హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం, హేమకు షాక్. కొన్ని రోజుల క్రితం బెంగళూరు రేవ్ పార్టీ అంటూ ఓ రేంజ్లో హడావిడి జరిగిన విషయం తెలిసిందే. ఇందులో నటి హేమతో పాటు మరికొంతమంది డ్రగ్స్ సేవించినట్లుగా వార్తలు వైరల్ అయ్యాయి. అయితే హేమ మాత్రము ఆ రేవ్ పార్టీ విషయంలో తనకేం తెలియదని బుకాయించింది. తను డ్రగ్స్ సేవించలేదంటూ మీడియా ముందుకు వచ్చి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేసింది. ఈ క్రమంలో బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పుడు కొన్ని రోజుల క్రితము బెంగళూరులో రేవ్ పార్టీలో పాల్గొంది హేమ. బెంగళూరు పోలీసులు రేవ్ పార్టీ కేసులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. మొత్తం ఎనభై ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఈ కేసుపై ఒక వెయ్యి ఎనభై ఆరు పేజీల ఛార్జిషీటు దాఖలైంది. ఇందులో హేమకు షాక్ ఇచ్చారు. నటి హేమ పార్టీలో పాల్గొని డ్రగ్స్ సేవించినట్లు ఛార్జిషీటులో పోలీసులు పేర్కొన్నారు. పార్టీలో ఎండీఎంఏ డ్రగ్స్ను హేమ సేవించినట్లు ఆధారాలు చూపిస్తూ మెడికల్ రిపోర్ట్స్ను ఛార్జిషీటుకు జోడించారు. హేమతో పాటు పార్టీకి వెళ్లిన డెబ్బై తొమ్మిది మందిని నిందితులుగా ఈ ఛార్జిషీటులో పోలీసులు పేర్కొన్నారు. పార్టీ నిర్వహించిన తొమ్మిది మందిపై ఇతర సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఎన్డీపీఎస్ సెక్షన్ ట్వంటీ సెవెన్ కింద హేమను నిందితురాలుగా పేర్కొన్నారు. హేమతో పాటు హాజరైన మరో యాక్టర్కు డ్రగ్స్ నెగిటివ్ వచ్చినట్లుగా తెలిపారు. ప్రస్తుతము సమసిపోయిందనుకుంటున్న హేమ వ్యవహారం మళ్లీ మొదటికి వచ్చింది. ఆమె కొన్ని రిపోర్ట్స్ పట్టుకుని నేను డ్రగ్స్ సేవించలేదంటూ ఇటీవల హడావిడి చేసిన విషయం తెలిసిందే. దీంతో ఆమెపై ఉన్న నిషేధాన్ని కూడా మా ఎత్తివేసింది. అలాగే మీడియా ముందుకు వచ్చి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా ఇటీవల ఆమె చెప్పుకొచ్చింది. ఇప్పుడు చూస్తే కేసు మళ్లీ మొదటికి వచ్చింది. మరి ఇప్పుడు హేమ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.